ఈరోజు ఇస్తున్నాడు నానమ్మకి తలదిండ్లు, బెడ్షీటు. ఫస్ట్ తలదిండు తీసుకున్నాడు. మీ పిల్లలు ఇట్లా చేస్తారా చూడండి. మా శాండీ బాగా చేస్తాడు. Very good Sandy. ఇంకోటి చూడండి, పిల్లలకి ఇప్పటి నుంచినే పెద్దవాళ్ళకి సేవ చేసేది నేర్పించండి. చూడండి, ఇది మంచి పద్ధతేను, ఇదేం పని చేపించేది కాదు. చూడండి ఎంత బాగా చేస్తున్నాడో మా బాబు, మా శాండీ, నా మనవడు. తీసుకో నాన్న బెడ్షీట్ తీసుకో. ముసలి వాళ్ళకి హెల్ప్ చేయడం ఇప్పటి నుంచినే అలవాటు చేయాలి పిల్లలకి. ఏ పనున్నాడా అడేసి చేత కాకపోతే ఈడ్చుకొని పోతున్నాడు. పైకి పెట్టేసి. అమ్మో. ఇంకోటి ఇంకోటి ఏం మర్చిపోయినావు? ఏంది? వాటర్ బాటిల్, వాటర్ బాటిల్, పానీ బాటిల్ తీసుకురాపో. హాయ్ చెప్పు అందరికి, నా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. హాయ్. ఇగో నాన్న, నా యూట్యూబ్ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. నాన్న చెప్పు, hi friends, hi friends. Water bottle తీసుకురా. అబ్బో అబ్బో అబ్బో. Thank you, thank you చెప్పిపోదురా. Water melon పీసులు కోసింటే ఫ్రిడ్జ్లో పడేసి వస్తున్నాడు. అమ్మో సండి నన్నా, అబ్బో కాలు మీద వన్నా. తనన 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 తనన. వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న. దాంట్లోకి పోసుకోవాలా? పోసుకోవాలా? నాకు thank you చెప్పు, నేను పోసుకుంటా. Thank you, thank you. Good night, good night చెప్పు. Good night friends.